హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు Nikhil వచ్చేసి ఇన్‌స్టాగ్రామ్లో త్రీ పోస్ట్ చేశాడనమాట. అవి వచ్చేసి ఇవాళ పృథ్వీ బర్త్డే, పృథ్వీ బర్త్డే అవటం వల్ల పృథ్వీకి బర్త్డే విషెస్ చెప్తూ stay blessed always my brother అని చెప్పి పెట్టాడు. ఇంకొకటి వచ్చేసి blessed you have my brother అని చెప్పి పెట్టాడు అనమాట. ఇంకోటి వచ్చేసి kavya గురించి పెట్టాడు. యాక్చువల్గా kavya గురించి ఏం పెట్టాడంటే, నేను చెప్పాను కదా వస్తాను ప్రేమను గెలుచుకోవటానికి అని చెప్పి, ఇప్పుడు రాబోతున్నాను, త్వరలో రాబోతున్నాను, నీ ప్రేమను గెలుచుకొని తీరుతాను అని చెప్పి పెట్టాడు. ప్లస్ సమ్మర్ వెకేషన్ the ఒకటి జరిగింది కదా స్టార్మాలో, దానికి సంబంధించిన ఫొటోస్ పెట్టాడు. ఫొటోస్ పెట్టి దానికి క్యాప్షన్స్ కూడా ఇచ్చాడు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఒక వెబ్ సిరీస్లో కూడా చేస్తున్నాడు కదా, ఆ వెబ్ సిరీస్కి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూడా ఇప్పుడు నెట్టింట్లో చాలా వైరల్ అయిపోతున్నాయి. అంతేకాకుండా stay blessed happy always happy brother అని చెప్పి తను బ్రదర్ ఫీలింగ్ని, అంటే యాక్చువల్గా బిగ్ బాస్లో ఉన్నప్పుడు వేరుగా ఉంటుంది, బయటకు వచ్చినప్పుడు వేరుగా ఉంటుంది. కానీ నేను Nikhil వచ్చేసి బిగ్ బాస్లో ఎట్లా బ్రదర్గా ఫీల్ అయ్యాడో పృథ్వీని, అట్లానే బయటకు వచ్చిన తర్వాత అట్లానే ఉంటున్నాడు. నయని నయన్ని పావని వీళ్ళ అందరితో ఎవరితో అయినా కూడా సేమ్ అంతే ఉంటున్నాడు. చెల్లెలాన్ని అసలు kavyaతో అయితే త్వరలో మీ ముందుకు రాబోతున్నామని చెప్పి పెట్టాడు. అంటే సీరియల్లో రాబోతున్నారు.